శ్రీవాణీ గిరిజాస్థిరాయ దతతో వక్షో ముఖంగేషు ఏ లోకానాం స్థితిమావహంతి అవిహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషాः సంపూజితా వత్సురైః భూయాసుః పురుషోత్తమంబుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఈవేళ మన కథ పాశుపతాస్త్రం అర్జునుడు. పాశుపతాస్త్రం అర్జునుడు. పాండవులు జూదంలో ఓడిపోయారు. ఐదుగురు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది సహితంగా అరణ్యాలకు వచ్చేసారు. ఇక్కడ అరణ్యంలో ఒక చోట నుంచి ఇంకో చోటకి మారుతున్నారు. కొంతకాలం ఒక చోట ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం కామ్యక వనంలో ఉన్నారు. ఈ కామ్యక వనంలో ఉండగా ధర్మరాజు వీళ్ళు అరణ్యవాసం ఎప్పుడు గడుపుదామా అని చూడటం కాదు, ఈ అరణ్యవాసాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నారు. అంటే జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాన్ని కూడా మనకు ప్రయోజనకరంగా మార్చుకోవాలి. అది సూత్రం. ధర్మరాజు అంత గొప్ప తెలివైన వాడు. ఓ రోజున అర్జునుడిని పిలిచాడు. అర్జున, రేపు మనం అరణ్యవాసము అజ్ఞాతవాసము పూర్తయిన తర్వాత ఒకవేళ యుద్ధం సంభవిస్తే, ఓ భారత మహాసంగ్రామం సంభవిస్తే అందులో మనం విజయం సాధించాలి. అలా సాధించాలంటే ఇప్పుడు ప్రస్తుతం మనకు ఉన్నటువంటి బలం సరిపోదు, శక్తి సరిపోదు. అవతలి పక్షంలో, కౌరవ పక్షంలో ముఖ్యంగా భీష్ముడు, ద్రోణుడు ఉన్నారు. భీష్ముడు పితామహుడు, ద్రోణుడు నీకు ఆచార్యుడు, మనందరికీ ఆచార్యుడు. నీకు ప్రస్తుతం ఉన్నటువంటి అస్త్రశస్త్రాలు, ఆ విలువిద్యా నైపుణ్యము, పాటవము వాళ్ళ ముందు తక్కువే పోల్చుకుంటే, అటువంటి వీరులను సైతము జయించటానికి మనం నూతన అస్త్రాలను మనం సాధించాలి. ఈ సమయం సద్వినియోగం చేసుకోవాలి అరణ్యవాసాన్ని. వ్యాస మహర్షి ఉపదేశానుసారం వ్యాస మహర్షి చెప్పినట్లుగా నిన్ను ఇంద్రకీలాద్రికి వెళ్ళమని నేను కోరుతున్నాను. అక్కడికి వెళ్ళి ఈశ్వరుడి గురించి తపస్సు చేయి. ఈశ్వరుడి దగ్గర ఒక అద్భుతమైన, అపూర్వమైన, ఎవ్వరికీ సాధ్యం కానటువంటి ఒక మహాస్త్రం ఉంది. ఈశ్వరుడు పశుపతి. ఆ పశుపతి దగ్గర ఉన్న అస్త్రం పాశుపతాస్త్రం. నువ్వు దాన్ని సాధించాలి. సాధించాలంటే ఎవరికి పడితే వాడికి ఈశ్వరుడు ఇవ్వడు. నువ్వు తపస్సు చేయాలి. ఈశ్వరుడు పెట్టిన పరీక్షలకన్నింటికీ కూడా నువ్వు నిలబడాలి. ఆ శంకరుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకుని నువ్వు ఆ అస్త్రం సాధించాలయ్యా. దీనికోసం ఎంత తీవ్రమైన ప్రయత్నమైనా మనం చెయ్యాలి. దీనికి వ్యాస మహర్షుల వారు ఒక మంత్రాన్ని ఉపదేశించారు నాకు. ఒక అదొక విద్య, అది ఒక యోగ విద్య. దాని పేరు ప్రతిస్మృతి. దానిని నీకు ఉపదేశిస్తున్నాను. దీని వలన నీ తపస్సు నిర్విఘ్నంగా కొనసాగుతుంది, పరమశివుడు ప్రసన్నుడవుతాడు అని ఆ ప్రతిస్మృతి విద్యను అర్జునుడికి బోధిస్తాడు ధర్మరాజు. అర్జునుడు తన సోదరులను ద్రౌపదిని వీడ్కొని ఇంద్రకీలాద్రికి బయలుదేరతాడు. వీళ్ళున్న కామ్యకవనానికి ఇంద్రకీలాద్రి చాలా దూరంలో ఉంది. ఆ బహుదూరం ప్రయాణం చేసి ఇంద్రకీలాద్రి చేరుకొని తన తపస్సుకు అనుగుణమైనటువంటి ఒక చోటు వెతుక్కొని అక్కడ తపస్సు చేయటానికి నిర్ణయించుకున్నాడు. తాను తపస్సు చేయటానికి వెడుతూ ఒక సాధారణమైన మహర్షిలా వెళ్ళలేదు. తాను రాజపుత్రుడు. తన దగ్గర ఉన్నటువంటి గాండీవం, అక్షయ తూణీరాలు, ఖడ్గం, ఈ ఆయుధాలన్నీ తీసుకుని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి తపస్సు ప్రారంభించే సమయానికి అక్కడ ఆ ఇంద్రకీలాద్రిపై చాలామంది మహర్షులు తపస్సు చేసుకుంటున్నారు. అందులో ఒక మహర్షి వచ్చి అర్జునుడికి చెప్తాడు, నువ్వు రాజపుత్రుల్లా ఉన్నావు, ఈ ఆయుధాలు ఏమిటి ఇక్కడ? ఇది ప్రశాంతమైనటువంటి ఇంద్రకీలాద్రిది, మహర్షులు ఎంతోమంది తపస్సు చేసుకుంటున్నారు, ఇక్కడ ఆయుధాలతో పని లేదు, నువ్వు తక్షణం ఈ చోటు విడిచిపెట్టి వెళ్ళిపో అంటాడు. అయినా అర్జునుడు ఆ మునికి నమస్కరించి ఈ ఆయుధాలను ఒక పక్కన పెట్టుకొని అక్కడ తపస్సు ప్రారంభిస్తాడు. తీవ్రమైన తపస్సు చేస్తాడు. కొన్నాళ్ళు ఫలాలు, తిని తపస్సు చేస్తాడు. కొంతకాలం కేవలము జలం ఆధారంగా బతుకుతాడు, తపస్సు మాత్రం కొనసాగిస్తూ ఉంటాడు. ఆ తర్వాత కేవలము శ్వాసతోనే, వాయుభక్షణంతోనే తపస్సు చేస్తాడు. ఇట్లాగా అర్జునుని తపస్సు తీవ్రతరం అవుతుంటే ఈ శంకరుడికి తెలుస్తుంది. కొంతమంది మహర్షుల వల్ల, మునిగణాల వల్ల, దేవతల వల్ల ఈశ్వరుడికి తెలుస్తుంది ఈ సంగతి. ఈశ్వరుడు సమస్తము తెలిసినటువంటి వాడు, సర్వవ్యాపి. సరే, ఈ అర్జునుడిని ఎందుకు తపస్సు చేస్తున్నాడో కూడా ఈశ్వరుడికి తెలుసు. వెంటనే అర్జునుడిని పరీక్షించాలి అని అనుకుంటాడు మనస్సులో. ఒక రోజున ఏం జరిగింది, అర్జునుడు తపస్సు చేసుకునే సమయంలో ఒక కిరాతుడు వస్తాడు. అజానుబాహుడు, విశాల వక్షస్థలం కలిగిన వాడు. కిరాతుడు అంటే వేటగాడు. వాళ్ళు ఈ పక్షి ఈకలు అవి నెత్తి మీద ధరిస్తారు. ఇక ఆ కిరాతుడు సతీ సమేతంగా తన పరివారంతో వస్తాడు, ఆ ప్రాంతానికి వస్తాడు. అదే సమయంలో ఒక పంది, అడవి పంది, అడవి పంది అనగానే అది ఏనుగంత ఉంటుందట. ఏనుగు కంటే అడవిలో ఉన్నటువంటి ఇతర సింహాలు, పులులు కంటే కూడా క్రూరమైనది, తీవ్రమైనది అడవి పంది. చాలా ప్రమాదకరమైనటువంటి జంతువు అది. ఆ అడవి పంది గుర్రు గుర్రని శబ్దం చేసుకుంటూ ఆ కొండల మించి పరిగెడుతుంటే, రాళ్ళు పెద్ద పెద్ద బండలు దొల్లిపోతుంటే వచ్చి అర్జునుడిని చంపటానికి ప్రయత్నం చేసింది. అది అర్జునుడి మీదకి దూకుతుంది. వెంటనే అర్జునుడు, ఓహో ఇదేదో దీనిని వధించాల్సిందే అని గాండీవం తీసుకొని బాణం సంధిస్తాడు. నారి సారించి బాణం సంధిస్తాడు. అదే సమయంలో వెనక నుంచి ఆ కిరాతుడు వచ్చి, దాన్ని కొట్టకు, అది నాది, నా వేట, నేను కొట్టాలి దాన్ని అని హెచ్చరిస్తాడు. అయినా ఈ హెచ్చరికలు వినడు. వెంటనే బాణం వదిలేస్తాడు. అదే సమయానికి ఆ కిరాతుడు కూడా బాణం వేస్తాడు. ఈ రెండు బాణాలు ఆ పందికి రెండు డొక్కల్లో తగులుతాయి. అది గిర్రన తిరిగి ఒక్కసారిగా మాయమైపోతుంది. అర్జునుడు ఆశ్చర్యపోతాడు. ఈ లోపులో ఆ కిరాతుడు, ఆ వేటగాడు వస్తాడు అర్జునుడి దగ్గర. నేను కొట్టిన పందిని నువ్వు ఎందుకు కొట్టావు, ఇది వీరలక్షణం కాదు అని తగవుకు ది దిగుతాడు, పోట్లాటకు దిగుతాడు.
ఇక అర్జునుడు వీరుడు కదా, అర్జునుడు ఏమీ తగ్గలేదు. ఒకరినొకరు ముందు మాటలతో ప్రారంభమైనటువంటి ఆ పోరాటం ఆయుధాల దాకా వెళ్తుంది. అర్జునుడు గాండీవం సవరించుకొని ఎన్నో బాణాలు వేస్తాడు ఆ కిరాతుడి మీద, బాణ వర్షం కురిపిస్తాడు. ఆ కిరాతుడు హిమాలయ శిఖరంలా చలనం లేకుండా ఉంటాడు. వాడికి ఏమీ కాదు ఎన్ని బాణాలు వేసి కొట్టినా. ఈ అక్షయ తూణీరాలు అంటే అతనికి రెండు ఉన్నాయి అర్జునుడికి. అవి ఎన్ని బాణాలు తీసినా ఇంకా ఊరుతూనే ఉంటాయి, దాంట్లోంచి తరగవు. కానీ అక్షయ తూణీరాలు తరిగిపోయాయి, అందులో బాణాలు లేవు. ఇంకా సందిగ్ధం అంటే గాండీవం విల్లు తీసుకున్నాడు. ఆ విల్లు పుచ్చుకొని ఆ వేటగాని నెత్తి మీద కొడుతున్నాడు. అయినా ఏమీ తన ఆ విల్లుతో కొట్టలేకపోయాడు, కొట్టాలనుకున్నా కొట్టలేకపోయాడు. అదేం మాయో తెలియదు, ఆశ్చర్యపోతున్నాడు. నేను ఇంత మహా వీరుణ్ణని నేను గర్విస్తున్నానే, ఈ వేటగాని ముందు నా ఆయుధాలన్నీ నిర్వీర్యం అయిపోతున్నాయి, నా శక్తి ఎందుకు పనికి రాకుండా పోతోంది అని ఆశ్చర్యపోతాడు. ఇంకా విల్లు పని చేయకపోతే వింటితో కొట్టలేకపోతాడు, జారిపోతుంది చేతులంచి. ఇక చేతులకు బాహువులకు బుద్ధి చెప్తాడు, పని చెప్తాడు. వెంటనే పిడికిళ్లతోటి ఆ వేటగాడిని కొడతాడు. ఆ కత్తి ఉంది వీడి దగ్గర, ఆ కత్తి పుచ్చుకుని ఒక్క వేటు వేయాలని ఆ ఆ వేటగాడిని నెత్తి మీద కొడతాడు. అయినా వేటగాడు చెలించడు. ఇట్లాగా ఆ యుద్ధం చేస్తుంటే అప్పుడు అనుకుంటాడు, వీడు మామూలు వేటగాడు కాడు, ఏ ఇంద్రుడో శివుడో అయి ఉండాలి అని మనస్సులో అనుకుని నమస్కారం చేస్తాడు. అప్పుడు ఆ వేటగాడు శివుడు నిజ రూపంతో సాక్షాత్కరిస్తాడు. ఇంతకీ శివుడే ఆ కిరాతన వేషంలో, పార్వతి అతని కిరాత వనితగా, మిగతా భూత బేతాళ పిశాచాలు ప్రమదగణాలు ఈ వేటగాని పరివారంలాగా ఆటవిక్కుల్లాగా మారి అక్కడికి వస్తారు. ఈ పంది మూకాసురుడు అనే ఒక రాక్షసుడు, వాడు వాణ్ణి శివుడే పురమాయిస్తాడు, నువ్వు ఇలాగ చెయ్యి అని. సరే, ఇక శివుణ్ణి ప్రార్థిస్తాడు అర్జునుడు. శివుడు ప్రసన్నుడవుతాడు. అర్జునాన్ని తపస్సుకు మెచ్చుకున్నాను, ఒక్కసారి నా నిజ రూపాన్ని ప్రదర్శిస్తాను చూడు అని తన నిజ స్వరూపాన్ని ప్రదర్శిస్తాడు.
ఎవరు? శివుడు. శివుడి నిజస్వరూపం అంటే మనం చూస్తున్నాం, శివుణ్ణి మనకి చూపిస్తారు, లింగాకారంలో శివుడు ఉంటాడు. ఆ పటాల్లో ఓ పక్కన చంద్రుడు, గంగా, మెళ్ళో పాముల ఆభరణాలుగా విభూతి, మూడో కన్ను, మరి గజ చర్మధారి, భస్మం పూసుకుని ఉంటాడు. ఇది మనం చూస్తున్నది. కానీ శివుడు నిర్మల స్ఫటికాకారుడు, అతడు దిగంబరుడు. దిగంబరుడు అన్నట్లయితే మనం ఊహించండి, దిక్కులే వస్త్రాలుగా కలిగినటువంటి వాడు. అసలు మనం తూర్పు ఒక్క దిక్కునే మనం ఊహించలేం, పట్టుకోలేము దాన్ని, మన కళ్ళతో చూడలేము తూర్పుని. ఊరికే మనం గిరి గీసుకొని నాలుగు గోడలు హద్దు పెట్టుకొని ఇది తూర్పు అంటుంది, తూర్పు దిక్కును దర్శించలేము. అటువంటి దిక్కులన్నీ కలిసి అవే వస్త్రాలుగా ధరించినటువంటి ఆ శివమూర్తి ఎంత ఉండాలి? ఇవి మన మామూలు కళ్ళకు కనిపించవు. దానికి ఇవి చర్మచక్షువులు అంటారు మన కళ్ళని. ఈ చర్మచక్షువులకు పరిమితి ఉంటుంది. కనీసం మనం సూక్ష్మజీవులను కూడా చూడలేము, మైక్రోస్కోప్లో చూస్తేనే కానీ కనిపించవు మనకి. అటువంటిది అటువంటి దిగంబరుడైనటువంటి చంద్రధరి చంద్రధారి గంగాధరుడు, అటువంటి చూడండి చంద్రుణ్ణి నెత్తి మీద పెట్టుకున్నాడు. ఆ రూపాన్ని ఊహించండి, అక్కడ చంద్రమండలంలో చంద్రుడు ఉన్నాడు. మనకి మన ఊహకు అందదు అది. అందుకనే శివుడు దయతో అర్జునుడికి దివ్య చక్షువులు ఇస్తాడు, చూడు నా నిజస్వరూపాన్ని చూడు అని. ఇక ఆ నిజస్వరూపం దర్శించగానే అర్జునుడు పులకించిపోతాడు, మై మరిచిపోతాడు. అనంతమైనటువంటి ఏదో తేజస్సు తనలో ప్రవేశిస్తున్నట్లు భావన కలుగుతుంది. ఇంకా పరమశివుడిని ప్రార్థిస్తున్నాడు, స్తుతిస్తున్నాడు, స్తోత్రం చేస్తున్నాడు. ఊరికే కొన్ని పంక్తులు విందాం. నన్నయ్య గారు భారతంలో ఇక్కడ శివస్తోత్రాన్ని రాశారు. అది ఊరికే కొన్ని పంక్తులు మనం విందాం, చెవుల్లో పడుతుంది, ఏమైంది కాస్త వింటే మనకి అదొక ఆనందం కలుగుతుంది మనకు కూడా. శ్రీకంఠ లోకేశ శ్రీకంఠ లోకేశ లోకోద్భవస్థాన సంహారకారీ పురారీ మురారి ప్రియా చంద్రధారీ మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్య పుణ్యస్వరూప పుణ్యస్వరూప విరూపాక్ష పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వరధ్వంసకా దేవా గంగాధర, నీ ప్రసాదంబునన్ సర్వగీర్వాణ సంఘంబులు సిద్ధ సాధ్యోరగేంద్ర సురేంద్రాదులు శాశ్వత ఐశ్వర్య సంప్రాప్తులైరీశ్వర విశ్వకర్త ఈశ్వర విశ్వకర్త సురాభ్యర్చిత నాకు అభ్యర్థిత్వంబుల్ అభ్యర్థితంబుల్ ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ నమస్తే నమస్తే నమః అని అనేక విధాలుగా ఆ శివుణ్ణి గురించి అర్జునుడు మైమరిచిపోయి శరీరం అంతా కూడా పులకాంకర ప్రకరాలు నిండారిపోయిగా ప్రార్థిస్తాడు. పరమశివుడు అర్జునుని పట్ల సంపూర్ణమైనటువంటి దయను ప్రదర్శిస్తాడు, ప్రసన్నుడవుతాడు. పాశుపతాస్త్రాన్ని ప్రసాదిస్తాడు అర్జునుడికి. ప్రసాదించి ఒక హెచ్చరిక చేస్తాడు. అర్జునా, ఇది మహాస్త్రం, దీన్ని అల్పులపై ప్రయోగించకు. నువ్వు అలా చేసినట్లయితే ప్రళయం వస్తుంది, లోక ప్రళయం వస్తుంది. ఇది ఒక్కటి గుర్తు ఉంచుకో. నీ శక్తి సామర్థ్యాలకు నేను మెచ్చుకున్నాను. ఇటువంటి శక్తిమంతుడికే ఈ అస్త్రాన్ని స్వీకరించే అర్హత ఉంటుంది. నీ శక్తిని నువ్వు నమ్ముకో, ఇది అల్పులపై ప్రయోగించవద్దు అన్నాడు. నిజంగానే అర్జునుడు కూడా ఆ కురుక్షేత్ర సంగ్రామంలో పాశుపతాస్త్రాన్ని ప్రయోగించలేదు. దేనికి పడితే దానికి. చివరికి సైంధవుణ్ణి సంహరించినప్పుడు ఆ సైంధవుడి తల నేల మీద పడకుండా ఉండటానికి, ఆ తల వెళ్ళి సైంధవుడి తండ్రి ఒడిలో పడటానికి పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తాడు అక్కడ ఒక్కసారి. ఇది ఇక్కడ మనం ఈ పాశుపతాస్త్రం అర్జునుడు సంపాదించడం చేశాం. ప్రయత్నం, స్వశక్తిని నమ్ముకో, ఎన్ని కష్టాలు వచ్చినా వెనకడుగు వేయవద్దు, ప్రయత్న లోపం ఉండకూడదు, ప్రయత్నాన్ని కొనసాగించాలి. ఇది అర్జునుని పట్టుదల, దీక్ష, దక్షత. ఇది మనం అందరం కూడా నేర్చుకోవాల్సిన, మనం చిన్న చిన్న మనవి పాశుపతాస్త్రం లాంటి మహాలక్ష్యాన్ని మనం సాధించక్కర్లేదు. మన లక్ష్యాలు మనకు అంతటివే, గొప్పవే. మనం మనం గొప్ప లక్ష్యాలే పెట్టుకుంటాం. లక్ష్య సాధనకు పురుష ప్రయత్నం లేకుండా కేవలము మాటలతోటి అడ్డదారులతోటి మన లక్ష్యాల్ని మనం సాధించలేము అని ఈ పాశుపతాస్త్ర ఉపాఖ్యానం మనకి చెబుతుంది. భారత కథలో భాగం.
స్వస్తి ప్రజాభ్యః న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.